ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ Hosanna Bible World అనే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వాక్యంలో రాయబడినటువంటి మాటని మనం గమనించి చదివి, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకున్నాడట, తనకేది కావాలో దాన్ని సంపాదించుకున్నాడట. తను బ్రతికిన కాలం అంతా కూడా చాలా ఆనందంగా సర్వ సమృద్ధితో ఏది కావాలో దాన్ని తీసుకొని మొత్తం మీద తాను సంపాదించుకొనవలసినటువంటివన్నిటినీ సంపాదించుకొని చివరికి తన ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు. అయితే దేవుని వాక్యంలో రాయబడింది, సంపాదనేమో సంపాదించాడు, ఏది కావాలనుకున్నాడో దాన్ని దక్కించుకున్నాడు, అన్నిటినీ సంపాదించుకున్నాడు. కానీ ఈరోజు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మరి అతనికి ఏమి లాభం, అతనికి ఏమి లాభము అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఈరోజు మనం కూడా సంపాదిస్తూ ఉన్నాం. కొన్ని అడ్డదారుల్లో సంపాదిస్తున్నాం, కొన్ని చేయకూడనటువంటి పనులు చేసి సంపాదిస్తున్నాం, కొన్ని అక్రమంగా సంపాదిస్తూ ఉన్నాం. మరి ఈ సంపాదన నీ దగ్గర ఎంతకాలం ఉంటుంది అని అన్నప్పుడు, నీ ప్రాణం ఉన్నంత వరకు నీవు వాటిని సంపాదించుకోగలవు. కానీ ఒకరోజు రాబోతుంది, ఆ రోజు నీవు సంపాదించిన సంపాదన అంతా కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. నీవు సంపాదించినటువంటి వాటన్నింటినీ ఒకరోజు నీవు విడిచిపెట్టాలి. అప్పుడు నీకేమి ప్రయోజనం? రాత్రనక పగలనక కష్టపడి సంపాదిస్తావు. మరి ఆ సంపాదన నీవు పూర్తిగా అనుభవించలేకపోతున్నావు. కొందరిని గమనించండి, కడుపు కట్టుకొని సంపాదిస్తారు, వాళ్ళకన్నీ సమృద్ధిగా ఉంటాయి. అయితే తినడం ఉండదు. కారణం ఏంటంటే తింటే వాళ్ళు చస్తారు. వాళ్ళు తిన్నారనుకోండి, తిన్నటువంటి ఆ ఆహారం వాళ్లకు ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టదు. అంత సంపాదించినా కుదార్థంగా అంత అన్నం తినలేనటువంటి పరిస్థితి. మరి ఇంత సంపాదించావు, కుదురుగా కూర్చుకొని అంత అన్నం తినగలుగుతున్నావా? ఇంత సంపాదించావు, నీ బ్రతుకులో నెమ్మది ఉందా అని నీవు ఒక్కసారి నీవు ప్రశ్నించుకో. నేను నీవే ఆలోచించుకో. వేటిని సంపాదిస్తున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఆ సంపాదన వల్ల నీవు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఒకడు సర్వలోకాన్ని సంపాదించాడంట, అయితే చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు తనకేం లాభం? తాను సంపాదించినటువంటి అన్ని ఇప్పుడు తాను అనుభవించలేనటువంటి పరిస్థితి. నా ప్రియమైనటువంటి సహోదరులారా, వేటిని సంపాదించాలో వాటిని ఈ రోజున మనిషి సంపాదించట్లేదు. ఎంతసేపు అక్రమంగా సంపాదించి అడ్డదారులో సంపాదించాలని మనిషి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి ఆ సంపాదన తనకు దీవెనకరంగా ఉందా అని అడిగితే తనకు దీవెనకరంగా లేదనే చెప్పాలి. అందరి విషయాల్లో కాదండి, కొందరి విషయాల్లో. నా ప్రియమైనటువంటి సహోదరులారా, సొలొమోను గారు 3వ అధ్యాయం 14వ వాక్యంలో వెండిని సంపాదించుకున్నట కంటే జ్ఞానము, అండి జ్ఞానము సంపాదించుకునుట మేలు. నువ్వు వెండిని సంపాదిస్తున్నావు, అయితే జ్ఞానాన్ని నీవు మర్చిపోతున్నావు, జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకునట్లేదు. ఇంకాస్త కిందికెళ్ళి మనం చదివితే అపరంజి సంపాదించుకున్నట కంటే జ్ఞాన లాభము నందుట మేలు. నీవు జ్ఞానం సంపాదించుకున్నట మేలు అని చెప్తున్నాడు. నీవు జ్ఞాన లాభమును పొందుట మేలు అని చెప్తున్నాడు. మరి మేలైనటువంటి వాటిని ఈరోజు మనము పట్టుకోవట్లేదు, మేలైనటువంటి వాటిని మనం చేయట్లేదు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మనం వేటిని సంపాదించుకుంటున్నామో, వేటిని విడిచిపెడుతున్నామో అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చరిత్రలో మనకు అలెగ్జాండర్ కనపడతాడు. ఈ అలెగ్జాండర్ the great, ఈ అలెగ్జాండర్ అనేటటువంటి ఈ వ్యక్తి రాజ్యాలన్నిటినీ జయించాడు, అన్ని దేశాల్ని జయించాడు. చివరికి తన ప్రాణం ఒకరోజు పోయే పరిస్థితుల్లో తన దగ్గర ఉన్నటువంటి సబార్డినేటర్స్ని పిలిచి వాళ్ళతో ఒక్క మాట ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నాకు అనారోగ్యం అనేది ఏర్పడింది. మరికొన్ని రోజుల్లో నేను చనిపోబోతున్నాను. అయితే నేను చనిపోయిన తర్వాత మీరు ఒక పని చేయాలి అని వాళ్ళతో అన్నారు. ఇంతకేం చేయమన్నాడు అని ఆలోచిస్తే, నేను చనిపోయిన తర్వాత నా పెట్టె ఉంటుంది కదా, సమాధి పెట్టెకి రెండు చేతుల దగ్గర రెండు హోల్స్ చేసి పెట్టండి. అక్కడ నా రెండు చేతుల్ని తీసుకొని బయట ప్రజలకు అందరికీ కనబడేటట్లుగా మీరు వాటిని రౌండ్గా వాటిని కట్ చేసి నా చేతుల్ని బయటకు వచ్చేటట్లుగా పెట్టండి అని తన దగ్గర ఉన్నటువంటి సబార్డినేటర్స్తో చెప్తున్నాడు. ఎందుకయ్యా ఈ మాటలు చెప్తున్నావు, ఎందుకు అలా చేయాలి, ఏంటి కారణం ఏంటి అని అన్నప్పుడు ఆయన అంటాడు, ఇదిగో నేను ప్రపంచ దేశాలని జయించాను, అన్ని దేశాలని నేను జయించాను, అన్నీ నా దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. ఇదిగో ఈరోజు నేను కన్ను మూసిన తర్వాత ఇవి ఏవి నా దగ్గరికి రావట్లేదు, వేటిని నేను తీసుకెళ్ళట్లేదు. ఎలా వచ్చానో అలా నేను వెళ్ళిపోతున్నాను. నేను పుట్టినప్పుడు నేనేం తేలేదు, ఇదిగో ఈరోజు నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను ఏం తీసుకుని వెళ్ళట్లేదు అని చెప్పడానికే ఇదిగో నా రెండు చేతుల్ని నేను బయట పెట్టమంటున్నాను అని అంటున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మరి ఈరోజు మనం ఏం సంపాదిస్తున్నామో ఒకసారి ఆలోచించండి. అతనికి ఏమి లాభం ఇప్పుడు? ఇంత సంపాదించాడు, ఎవరి కోసం? మరి ఈరోజు మనము ఏం సంపాదిస్తున్నామో ఆ సంపాదన మనకు దీవెనకరంగా ఉందా? జ్ఞానాన్ని సంపాదిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.